సమీరాకి సంజయ్ ప్రపోజ్ చేయబోతాడు. ఇంతలో వాసుకి వచ్చి అతనికి సమీరా గురించి నిజం చెప్పేస్తుంది. సమీరా కోసం అభయ్ బాగా వెతుకుతున్నాడు అనే అనుమానంతో హోటల్ వెకెట్ చేద్దామనుకుంటుంది సమీరా. అభయ్ సూట్లోకి వెళ్లిన టీచర్ నేరుగా టీచర్ గదిలోకి వెళ్ళింది. టీచర్ రావడం సన్నీ గమనించాడు. కానీ ఆమెని పలకరించే ప్రయత్నం చేయలేదు. ఈమెని కదిలిస్తే చెర్రీ గురించి నాకు క్లాస్ తీసుకుంటుంది. చెర్రీ డమ్ కాదు, కానీ ఎందుకో ఈ టీచర్ ముందు ఫ్రీజ్ అయిపోతాడు. వాడింకా ఈమెకి ట్యూన్ కానట్టున్నాడు అని అనుకున్నాడు. టీచర్ వెనకే చెర్రీ వెళ్ళాడు. ఆమె తలుపు వేసి చెర్రీ వంక నవ్వుతూ చూసింది. ఆ నవ్వు వంకరగా ఉండడంతో చెర్రీ వణికిపోతూ ఓ లాంగ్ బుక్ మధ్య దాచిన చెక్క స్కేల్ని టీచర్ చేతికి అందించి భయం భయంగా తన చేయి ముందుకు చాపాడు. ఆ టీచర్ మరో మాట మాట్లాడకుండా ఆ స్కేల్తో చెర్రీ అరచేతిపై 3 దెబ్బలు బలంగా వేసింది. బయటికి అరిస్తే మరిన్ని దెబ్బలు పడతాయని ఆ టీచర్ ముందే వార్నింగ్ ఇవ్వడంతో అన్ని దెబ్బల్ని మౌనంగా భరించాడు చెర్రీ. హోంవర్క్ చెక్ చేస్తూ ఇక తిట్ల దండకం స్టార్ట్ చేసింది టీచర్. ఆమె చూపంతా చెర్రీని డిమోటివేట్ చేయడం మీదే ఉంది. ఎలాగైనా సరే చెర్రీ బ్రెయిన్ తన వయసుకు తగ్గట్టు సరిగ్గా డెవలప్ అవ్వలేదని ప్రూవ్ చేయాలి. అప్పుడే అభయ్ తనని స్పెషల్ స్కూల్లో జాయిన్ చేయడానికి ఒప్పుకుంటాడు. నేను వచ్చిన టాస్క్ కంప్లీట్ అవుతుంది అని అనుకుంది టీచర్. ఎంత బాగా హోంవర్క్ చేసినా టీచర్కి ఎందుకు నచ్చడం లేదో అర్థంగాక బిక్కముఖం పెట్టాడు చెర్రీ. సమీర బాల్ రూమ్ నుండి బయటకు వెళ్లిన తర్వాత కాసేపు అక్కడే కూర్చొని ఆలోచించాడు అభయ్. వాళ్ల మేనేజర్ని పిలిచి సమీర పూర్తి వివరాలు తెలుసుకోమని చెప్పాడు. చెర్రీ ట్యూషన్ టీచర్ వచ్చి ఉంటుందని ఆమెతో మాట్లాడ్డానికి సూట్కి వెళ్లాడు. ఆ టీచర్ మాటలు కాస్త గట్టిగా వినబడడంతో బయట డోర్ దగ్గర ఆగిపోయాడు అభయ్. ఆమె ముందు సన్నీ నిల్చొని ఉన్నాడు. చెర్రీ ఐక్యూ లెవెల్ చాలా తక్కువగా ఉంది. అన్ని సబ్జెక్ట్స్లో తను చాలా పూర్గా ఉన్నాడు. He needs special education in special school. ఇదివరకే నేను ఈ విషయం చెప్పాను, మళ్లీ చెప్తున్నా. అభయ్ సార్కి ఇన్ఫార్మ్ చేయండి. నేను ఎంతకాలం వచ్చి ఇలా టీచ్ చేసినా there is no use అంది టీచర్ మేరీ. అలాంటి మాటలు సన్నీకి కొత్తేం కాదు. ట్యూషన్ స్టార్ట్ చేసినప్పటి నుండి రోజు ఆమె ఇదే రికార్డ్ అతనికి తిప్పి తిప్పి వినిపిస్తోంది. టీచర్ కంప్లైంట్స్ని సన్నీ అభయ్కి చెప్పేవాడు. కానీ అభయ్ ఆ మాటలు ఏనాడూ పట్టించుకోలేదు. ఇటీవల జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ చెర్రీని బాగా డిస్టర్బ్ చేశాయి. అందుకే తను డల్లయ్యాడని అభయ్కి తెలుసు. ఇక తను ఇన్వాల్వ్ అవ్వడం మంచిదని అభయ్ డోర్ ఓపెన్ చేసి సూట్లోకి వచ్చాడు. అతని నడక నిటారుగా, అడుగులు గంభీరంగా ఉన్నాయి. ఇంకా ఏదో అనబోతున్న టీచర్ అభయ్ని చూసి తన మాటలు ఆపింది. అభయ్ని విష్ చేసి అలాగే నీళ్లు నమిలినట్టు నిల్చుంది. అభయ్ వర్మ ముందు మాట్లాడే సాహసం గొప్ప గొప్ప వాళ్లే చేయరు, ఇక నేనెంత అని అనుకుంది.
అప్పటిదాకా ఆమె ఉపదేశం విని విసిగిపోయిన సన్నీకి అభయ్ కనబడడం రిలీఫ్గా అనిపించింది. అక్కడ తన రోల్ అయిపోయినట్టు పక్కకి తప్పుకున్నాడు. టీచర్, మీకు ముందే చెప్పాను చెర్రీ కాస్త డిస్టర్బ్గా ఉన్నాడని. We need more patience. See you tomorrow అని చెప్పాడు అభయ్. ఆర్డర్, రిక్వెస్ట్ రెండూ కలిసిన అతని బేస్ వాయిస్ ఆ టీచర్లో ఏదో తెలియని భయాన్ని కలిగించింది. ఆమె సీ you sir అని ఇంకేమీ మాట్లాడకుండా ఆ సూట్ నుండి బయటకు వెళ్ళిపోయింది. తన పని అంత సులభం కాదని ఆమెకి అర్థమైంది. ఏదో సన్నీతో అయితే మాట్లాడగలిగాను, కానీ అభయ్ ముందు నోరెత్తడానికి వీలు కావడం లేదు. వేరే ఐడియా ఏమన్నా ఆలోచించాలి అని అనుకుంది. రీడింగ్ టేబుల్ ముందు దిగులుగా కూర్చున్న చెర్రీ దగ్గరకు వెళ్లాడు అభయ్. రాత్రి సరిగ్గా నిద్రపోనట్టు మొహం పీక్కిపోయి కనిపించింది. ఇక ఎక్కువ రోజులు చెర్రీని ఈ సూట్లో ఉంచకూడదు. తన మీద పడ్డ నిందలన్నీ తొలగిపోవాలంటే నానమ్మ ఎలాగైనా కోమాలోంచి కోలుకొని నిజం చెప్పాలి అని అనుకున్నాడు. ఇంతలో అభయ్ సెల్కి హోటల్ మేనేజర్ నుండి కాల్ వచ్చింది. సార్, మన సెక్యూరిటీ చీఫ్ సమీరా మేడం గురించి వివరాలు కనుక్కున్నారు. ఆమె పెళ్లి రావెన్కో విశ్వేశ్వరరావు గారి అబ్బాయి సంజయ్తో జరిగింది. అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ అంట. డెలివరీ తర్వాత కూతుర్ని తీసుకొని ఇంట్లో నుండి వెళ్లిపోయిన ఆవిడ 6 ఏళ్ల తర్వాత ఇప్పుడే హైదరాబాద్ వచ్చారట. ఆమెకి కవలలు పుట్టారని రూమరుంది. కానీ అవేవీ రికార్డ్స్లో లేవు. ఆమె కొడుకు గురించి వెతుకుతోందని తెలుస్తోంది. ఈ మధ్య సంజయ్తో డివోర్స్ కూడా తీసుకున్నారట అని తనకు తెలిసిన డీటెయిల్స్ చెప్పాడు మేనేజర్. అంతా విన్న అభయ్ గుడ్, కాల్ you later అని రిప్లై ఇచ్చి ఫోన్ పెట్టేశాడు. సమీర వివరాలు తెలిసాక ఆమెను కలిసినప్పటి నుండి జరిగిన విషయాలు అభయ్ మనసులో ఫ్లాష్ అయ్యాయి. Poor woman, what a pity అని ఓ నిమిషం అనుకున్నాడు. ఆమె టాప్ సర్జన్ అయ్యే ఛాన్స్ లేదని కన్ఫర్మేషన్కి వచ్చాడు. కానీ కళ్ల మ్యాటర్ అభయ్ని ఇంకా డిస్టర్బ్ చేస్తూనే ఉంది. తర్వాత ఏదో కాల్ వచ్చిందని గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాడు. ఇంటికి తిరిగి వచ్చిన వాసుకి తన చేతిలోని బ్యాగ్ని ఓ మూలకి ర్యాష్గా విసిరికొట్టింది. అప్పటిదాకా ఏడ్చినట్టు ఆమె కళ్ళు వాచి ఉన్నాయి. ఆమె వంక గోపాల్, పద్మ బాధగా చూశారు. కాసేపటికి తేరుకున్న వాసుకి తనకి జరిగిన అవమానాన్ని పేరెంట్స్కి చెప్పింది. కూతురి జీవితానికి అడుగడుగునా అడ్డు తగులుతున్న సమీరపై వాళ్ల కోపం పీక్స్కి చేరింది. వాసుకిని లోపలికి తీసుకెళ్లమని సైగ చేసి వాళ్లు లోపలికి వెళ్ళాక సిగరెట్ వెలిగించి ఆలోచనలో పడ్డాడు గోపాల్. 2 రోజులాగితే సమీరనే కొడుకు కోసం నా దారిలోకి వస్తుందనుకున్నా. కాని ఇది నెరజాణలా ఏకంగా సంజయ్నే బుట్టలో వేసుకుంది. ఈరోజు సంజయ్ యూటర్న్ తీసుకున్నట్టు రేపు రావుగారు కూడా ప్లేట్ ఫిరాయించరనే గ్యారెంటీ ఏంటి? అమృత ఫార్మసీ ఎట్టి పరిస్థితుల్లోనూ సమీర పేరున ఉండకూడదు అని అనుకున్నాడు. అతనికి తన చెల్లెలు తులసి, ఆమె కూతురు స్వాతి గుర్తుకు వచ్చారు.
ఆ మధ్యాహ్నమే తులసికి బాలేదని హాస్పిటల్లో ఆమెని జాయిన్ చేశామని గోపాల్కి కాల్ చేసి చెప్పింది స్వాతి. అప్పటి వరకు చెల్లెల్ని పలకరించే ఉద్దేశమే లేని గోపాల్ వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. తల్లి లేని సమీరను మేనత్త తులసి చేరదీసింది. గోపాల్కి రెండో పెళ్లి అయ్యేదాకా ఆమె సమీరను సాకింది. ఆమె ద్వారా వెళితే పనవుతుందన్న గోపాల్కి కొత్త జోష్ వచ్చింది. బాల్ రూమ్ నుండి వెళ్ళాక కాని తను చేసిన ఫూలిష్ పనేంటో సంజయ్కి అర్థం కాలేదు. నేను కాస్త తెలివిగా ఆలోచించి సమీరని సపోర్ట్ చేసుంటే సమీరా, అమృత ఫార్మసీ రెండూ నావే అయ్యేవి కదా అని తలపట్టుకున్నాడు. మళ్లీ సమీరను కలిసి ఆమెకి బిగ్ సారీ చెప్పాలని అనుకున్నాడు. రిసెప్షన్ స్టాఫ్ని చెకౌట్ స్లిప్ ప్రిపేర్ చేయమని చెప్పింది సమీర. ఆ తర్వాత హోటల్ని ఆనుకొని ఉన్న షాపింగ్ మాల్కి వెళ్లి తన సెల్ రిపేర్ చేయించుకుంది. ఇంకా స్వీటీకి కొన్ని థింగ్స్ కొందామని ఉన్నా టైం చాలదని వెంటనే హోటల్కి రిటర్న్ అయ్యింది. టాప్ ఫ్లోర్కి వెళదామని లిఫ్ట్ దగ్గర ఆగిన సమీరకి సడన్గా అభయ్ కొడుకు గుర్తొచ్చాడు. ఆ టీచర్ గురించి అభయ్కి హెచ్చరించాలి, లేకుంటే అతని కొడుకు చాలా సఫర్ అవుతాడు అని అనుకుంది. తిరిగి రిసెప్షన్కి వెళ్లి అభయ్ ఎక్కడున్నాడని ఎంక్వైరీ చేసింది. తను ఏదో మీటింగ్లో ఉన్నాడని స్టాఫ్ చెప్పడంతో ఒక నిమిషం ఏమి చేయాలో సమీరకు అర్థం కాలేదు. ఇంతలో అక్కడికి వచ్చిన మేనేజర్ ఆమెను చూసి, madam, can I help you అని వినయంగా అడిగాడు. అభయ్ని కలవాలని సమీర చెప్పడంతో ఆమెను తీసుకొని కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళాడు. లోపల కూర్చొని ఫారెన్ డెలిగేట్స్తో మాట్లాడుతున్న అభయ్ మేనేజర్తో పాటు వచ్చిన సమీరను చూసి ఆశ్చర్యపోయాడు. కానీ తన ఎక్స్ప్రెషన్ బయటికి కనపడకుండా ఆమెను కూర్చోమన్నట్టు చేయి చూపించాడు. తను వచ్చిన పని అయిపోవడంతో మేనేజర్ తిరిగి వెళ్ళిపోయాడు. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే Rangeelaలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.